ఈ అమ్మాయి నీళ్లలో పడిన తెడ్డు తీస్తూ ఉంటుంది. ఇంతలో ఆ నీళ్లలో నుండి పెద్దని పిరానా చేప బయటికి వచ్చి ఈ అమ్మాయి చేతిని పట్టేసుకుంటుంది. దీంతో వీళ్ళందరూ భయపడిపోతూ ఉంటారు. అయితే ఈ అమ్మాయి చేతికి గాయమయ్యి రక్తం వస్తూ ఉంటుంది. అప్పుడు వీళ్ళు ఈమెకు కట్టుకడతారు. ఆ తరువాత ఈ కుర్రాడు మళ్లీ ఈ తెడ్డును తీయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. మళ్లీ ఈ పిరానా చేప బయటికి వచ్చి ఆ తెడ్డును కొరికి రెండు ముక్కలుగా చేసేస్తుంది. ఇంతలో గాయపడిన ఈ అమ్మాయి చనిపోతుంది. దీంతో వీళ్లకు భయం వేసి వేగంగా ఆ చెరువును దాటుతూ ఉంటారు. ఇంతలో ఆ పెద్దని పిరానా చేప మళ్లీ వచ్చి వీళ్ల పడవని గుద్దుతూ ఉంటుంది. అయితే ఈ కుర్రాడికి కోపం వచ్చి తన దగ్గర ఉన్న తెడ్డుతో ఈ చేపను పొడుస్తాడు. అప్పుడు ఈ చేప బలంగా వెళ్లిపోగా ఈ కుర్రాడు చెరువులో పడిపోతాడు. దీంతో ఇతడు ఆ చేప తిరిగి వచ్చేలోపు ఇతడు మళ్లీ పడవలోకి వచ్చేస్తాడు. అలాగే ఈ చేప బలంగా ఢీకొనటం వల్ల ఈ పడవ ధ్వంసమయ్యి ఇందులోకి నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. అలాగే ఈ చేప వీళ్ళ పడవ చుట్టూ తిరుగుతూ వీళ్ళని తినేయడానికి రెడీగా ఉంటుంది. అప్పుడు ఈ కుర్రాడు ఒక ప్లాన్ చెప్తాడు. ఈ ప్లాన్ లో భాగంగా చనిపోయిన ఈ అమ్మాయిని నీళ్లలో పడేస్తారు. అప్పుడు ఆ చేప వచ్చి ఈ అమ్మాయిని లాక్కెళ్ళిపోతుంది. దీంతో వీళ్ళకి కొంచెం సమయం దొరికేసరికి అందరూ నీటిలోకి చేతులు పెట్టి బలంగా ఈదుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటారు. అయితే పడవ డ్యామేజీ అవడం వల్ల ఇందులోకి నీళ్లు వచ్చేస్తూ ఉంటాయి. తర్వాత స్టోరీ కోసం వీడియోని లైక్ చేయండి.